హలో అండి. ఈరోజు నేను మీకు ఫినాన్షియల్ మేనేజ్మెంట్ యొక్క నేచర్ ఏంటో చెప్తాను. చాలామంది బిజినెస్ని స్టార్ట్ చేస్తూ ఉంటారు. But due to lack of awareness, minimum awareness లేకపోవడం వల్ల కొంతవరకు ఫెయిల్యూర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. So before going to start the business మీకు ఎంతో కొంత అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో మనం చూడాల్సింది ఫస్ట్ వన్ మేనేజరియల్ ఫంక్షన్. ఇందులో మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ప్లానింగ్, ఆర్గనైజింగ్, డైరెక్టింగ్, కంట్రోలింగ్. మనం ఎక్కడి నుంచి క్యాపిటల్ని ప్రొక్యూర్ చేస్తున్నాం? ఏదర్ బ్యాంక్ నుంచా, లేదా హ్యాండ్ క్యాష్ తీసుకుంటున్నామా, లేదా ఎక్కడైనా మార్టిగేజ్ చేసి అమౌంట్ తెచ్చుకుంటున్నామా, దీన్ని ఏ రకంగా యూటిలైజ్ చేస్తున్నాం? బ్యాంకర్ దగ్గర నుంచి కానీ లేదా అప్పు తెచ్చుకున్నప్పుడు కానీ మన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని వాళ్ళకి ఇచ్చి తెచ్చుకుంటాము. అయితే మనం తెచ్చుకున్నటువంటి ఈ అమౌంట్ని మనకు మంచి రిటర్న్స్ వచ్చే దగ్గర మనం దాన్ని అలొకేట్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకు ప్రాఫిట్ అనేది మిగులుతుంది. అట్లానే స్ట్రాటజిక్. ఈ స్ట్రాటజిక్లో మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది లాంగ్ టర్మ్ అలానే షార్ట్ టర్మ్. లాంగ్ టర్మ్లో ఎలా చూస్తాము అంటే క్యాపిటల్ని మనము ఏదైనా వస్తువు కొనడానికి కావచ్చు, ఏదైనా ల్యాండ్ కొనడానికి కావచ్చు, మెషినరీ కొనడానికి కావచ్చు, కొంతవరకు మనం అలాట్ చేస్తాం. ఇంకొంత అమౌంట్ ఏం చేస్తామంటే వర్కింగ్ క్యాపిటల్ రూపంలో మనం కొంత అమౌంట్ని పక్కన పెట్టుకుంటాం. వర్కింగ్ క్యాపిటల్ అంటే డే టు డే యాక్టివిటీస్ కోసంగా మనం త్రూ కరెంట్ లయబిలిటీస్ రూపంలోను కరెంట్ అసెట్స్ రూపంలోను మనం దీన్ని హ్యాండిల్ చేసుకోవడం. అంటే క్యాష్ ఇన్ హ్యాండ్ కావచ్చు, బ్యాంక్లో ఉన్నటువంటి క్యాష్ కావచ్చు, బిల్స్ రిసీవబుల్స్ కావచ్చు, డెటార్స్ కావచ్చు. అట్లానే కరెంట్ లయబిలిటీస్ అంటే షార్ట్ టర్మ్ బేసిస్ మీద మీరు రీపే చేయాల్సినటువంటి నెసెసిటీ ఉన్నటువంటి డెట్స్ని మనం ఏమంటామంటే కరెంట్ లయబిలిటీస్ అని పిలుస్తాము. అట్లానే ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అండి. మనం ఒక్కసారి బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత అందరితో మనము ఆపేయకూడదు. అంటే దాని గురించి మానిటర్ చేయకుండా మనము సైలెంట్గా ఉండకూడదు. ఎప్పటికప్పుడు మనం దాన్ని ప్రతిరోజు మానిటర్ చేస్తూనే ఉండాలి. మానిటర్ చేయాలి, అలానే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కూడా ఉండాలి. ఇలా చేస్తూ కనుక్కున్నట్లయితే బిజినెస్ బాగా మూవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే డెసిషన్ మనం ఎలా తీసుకుంటాం అంటే ఇక్కడ మనము ఫండ్ని కావాల్సినప్పుడు రైజ్ చేసుకోవాలి. అలానే ప్రాఫిట్ వచ్చినప్పుడు ప్రాఫిట్ని కూడా మనం షేర్ చేసుకోవాలి. సో ఏ రకంగా ఇన్ కేస్ పార్ట్నర్స్ ఉన్నారా, ఎంత బేసిస్ మీద ఇన్వెస్ట్ చేశారు, ఓకే, హాఫ్ అంటే 50% 50% తీసుకున్నారా, 70 to 25% తీసుకున్నారా, లేదా 25 25 25 25 4 మెంబర్స్ స్టార్ట్ చేశారా? సో ఇక్కడ మనం ఎంత ప్రాఫిట్ని ఎలా మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి అనేది స్టార్టింగ్లో బిజినెస్లోకి ఎంటర్ అయినప్పుడు మాత్రమే దీనికి సంబంధించి ఒక అగ్రిమెంట్ అనేది ఉండాలి. ఇది చాలా చాలా మ్యాండేటరీ అండి. అలానే మన గోల్స్ ఎలా ఉండాలి అంటే వెల్త్ని మ్యాక్సిమైజ్ చేసేలాగా ఉండాలి లాంగ్ టర్మ్లో. షార్ట్ టర్మ్లో ప్రాఫిట్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయొచ్చు, కానీ మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది షార్ట్ టర్మ్ రిటర్న్స్ కాదు, లాంగ్ టర్మ్ రిటర్న్స్. వెల్త్ మనం మ్యాక్సిమైజ్ చేసుకోవాలి. ఏ టైప్ ఆఫ్ వెల్త్ అంటే ఇక్కడ మనకు పార్ట్నర్స్కి రావాల్సినటువంటి ఇన్కమ్ కావచ్చు, లేదా ఎవరైనా మన దగ్గర ఇన్వెస్ట్ చేసినటువంటి షేర్ హోల్డర్స్. నేను మాట్లాడుతుంది షార్ట్ టర్మ్ బిజినెస్ గురించి కాబట్టి ఇక్కడ మనము షేర్ హోల్డర్స్ గురించి మనం కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఓకేనా? సో గోల్ అనేది it's very very important. అట్లానే రిస్క్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి బిజినెస్లో. మనం ఎంతైతే రిస్క్ తీసుకుంటామో అంత రిటర్న్ ఖచ్చితంగా వస్తుంది. రిస్క్ తీసుకోకపోతే there is no return. ఈ రెండింటిని కూడా మనము బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. అట్లానే కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయండి. ఆ ప్రిన్సిపల్స్ ఏంటి అంటే ఇక్కడ కాస్ట్ చూస్తాం. ఆ కాస్ట్ ఏంటి? Cost of debt. నేను అప్పు తెచ్చుకున్నాను, ఎంత ఖర్చు అవుతుంది, దాని నుంచి నాకు వచ్చే రిటర్న్ ఎంత? అర్థమైందా? మార్టిగేజ్ చేశాను, మార్టిగేజ్ చేసినప్పుడు ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పే చేస్తున్నాను, నాకు వచ్చే రిటర్న్ ఎంత? This is very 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 important అండి. అట్లానే ఈ బిజినెస్లో ప్రతి ఒక్క ఏరియాను మనం సాటిస్ఫై చేయాలి. ఏంటి ఆ ఏరియా అంటే ఇక్కడ మనకు మ్యాన్ పవర్ కావాలి, వాళ్ళు కొంత అమౌంట్ని ఇన్వెస్ట్ చేయాలన్నా. అలానే మార్కెటింగ్ స్ట్రాటజీస్ కొన్నిటిని మనం ఫాలో అవ్వాలి. ఏంటా మార్కెటింగ్ స్ట్రాటజీస్? అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి, ప్రమోషన్స్ ఉంటాయి, నెక్స్ట్ అట్లానే కొన్ని పాంప్లెట్స్ ఇవ్వచ్చు, లేకుంటే మౌత్ పబ్లిషింగ్ కోసంగా త్రూ ఆటోస్ ద్వారా అయినా కానీ మనము త్రూ ట్రావెల్ చేస్తూ అయినా కానీ మైక్ ద్వారా అనౌన్స్మెంట్ ఇప్పించవచ్చు. ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్నవే, దాన్ని సాటిస్ఫై చేయాలి. అలానే R&D బిజినెస్ మనం ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత అదే మోస పద్ధతిలో వెళ్తే సక్సెస్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పీపుల్, ప్రజెంట్ సొసైటీలో ఉన్నటువంటి పీపుల్ యొక్క నీడ్స్ అండ్ వాంట్స్ అనేవి ఏమవుతున్నాయంటే చేంజ్ అవుతూ ఉన్నాయి. మనం కూడా వాళ్ళ నీడ్స్ అండ్ వాంట్స్ తగ్గట్టుగా అప్డేట్ అవుతూ వెళ్ళాలి. అప్పుడు మాత్రమే బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. సో ఇక్కడ మనం ఒక్క ఏరియాలో మాత్రమే కాకుండా ప్రతి ఒక్క ఏరియా మీద కూడా మనం ఫోకస్ చేయాలి. So this is about the nature of the financial management.